వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు అనంత రూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
108 శ్లోకాలలోని 16వ భాగము 42, 43, 44 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
108 శ్లోకాలలోని 42, 43, 44 శ్లోకాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. యజ్ఞం వల్ల వెలువడే పొగలో కూర్చొని భూగర్భంలో యజ్ఞం చేయటం సాధారణ వ్యక్తులకు సాధ్యం కాదు. పనులు చేయాలంటే శారీరక మానసిక శ్రమ అవసరం అవుతుంది. రావి, మర్రి, జువ్వి, మేడి చెట్లపైన సుఖాసనంలో కూర్చొని ధ్యానం చేస్తే అనేక సిద్ధులు ప్రాప్తిస్తాయి, రుగ్మతలు తగ్గుతాయి. భూగర్భ సమాధ్యంతర్భాగాద్భుతానేక సోమకిరణోద్భవకారిణీ కాళీ శ్రీచక్రమేరుబిందుస్థానాగ్రభాగాసన ధ్యానయోగ శక్త్యుత్పత్తిమూర్తే అగణితానేక బ్రహ్మాండ సందర్శనదృష్ట ప్రాప్తి ప్రదానకారిణీ కాళీ శేషతల్పగ్రశయనాధికార ప్రాప్త యోగ నిద్రాద్భుత శక్తి ప్రదాత్రి. శ్రీ గురుదేవులు భూగర్భంలో నిర్మించిన సమాధి ఎన్నో విశిష్టతలు కలిగి ఉన్నది. ఆ స్థలంలో భూగర్భ సమాధి నిర్మాణం కావటానికి ముందు శ్రీ గురుదేవులు అత్యంత ముఖ్యులైన ఒకరిద్దరి శిష్యులను దగ్గర ఉంచుకొని యజ్ఞాలు చేసేవారు. ఎందుకంటే భూగర్భంలో బయటకు వెళ్ళటానికి ఒకే ఒక్క చిన్న దారి ఉంటుంది. యజ్ఞం తాలూకు వెలువడే పొగలో కూర్చొని భూగర్భంలో యజ్ఞం చేయటం సాధారణ వ్యక్తులకు సాధ్యం కాదు.
పొగ అంతా నిండిపోయి శ్వాస కూడా అందని పరిస్థితి ఎంతో ప్రమాదకరమైంది. అందువల్ల యజ్ఞం ప్రారంభం కాగానే శ్రీ గురుదేవులు మిగిలిన వారిని, భక్తులను వెలుపలికి పంపించి వేసేవారు. అక్కడ చేసే యజ్ఞం నుంచి వెలువడే వేడి సెగలు వెలుపల ఉన్న అమ్మవారి గర్భాలయం ముందు ప్రాంగణం వరకు వచ్చేవి. కానీ శ్రీ గురుదేవులు చెలింపగా అపారమైన తమ శక్తితో గంటల తరబడి అక్కడే ఉండి యజ్ఞాలను పూర్తి చేసేవారు. అంతటి మహత్తర శక్తి భూగర్భ సమాధిలో ఉన్నది. అక్కడ లోపల వెలుగు ఉండదు, ఏమీ కనిపించదు. కానీ ఎన్నో సందర్భాలలో భక్తులకు భూగర్భ సమాధిలో ఆకస్మికంగా వెన్నెల వెలుగులు కనిపించేవి. అలా చంద్రుని వెన్నెలలు అప్పటికప్పుడే పుట్టించి భక్తులను ఆశ్చర్యపరచడానికి కారణమైన తల్లి శ్రీ కాళీమాత. శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారికి అనేక దివ్య శక్తులను ప్రసాదించి వారు శ్రీచక్ర మేరు బిందుస్థానంపై కూర్చొని ధ్యానం, యోగం చేసే శక్తి వృద్ధి చేస్తూ అక్కడి నుంచే శ్రీ గురుదేవులకు అనేక బ్రహ్మాండాలను వారి యోగ దృష్టి ద్వారా చూసే అదృష్ట భాగ్యాన్ని ప్రసాదించి, అలాగే వారు భూగర్భంలోని శేషపాన్పుపై పవళించే అర్హతను, అదృష్టాన్ని ప్రసాదిస్తూ శ్రీ గురుదేవులకు ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యకరమైన శక్తులను ప్రసాదించిన మంచి తల్లి శ్రీ కాళీమాత. భూత భవిష్యద్వర్తమాన విషయ వాస్తవ సందర్శనాగ్నిభాగ్యదాత్రీ పండితేంద్ర ముఖవాక్యశ్రవణానందమూర్తే సుస్వరాభివృద్ధికారిణి సర్వకార్య సాఫల్య నిర్వహణాతులితాద్భుత శక్తి ప్రదాయిని కాళీ భవిష్యత్కాలానేకావసర దివ్య ప్రణాళికామృతమార్గ ప్రబోధిని.
మహాత్ములు, నిష్ఠాగరిష్ఠులైన వారు సుదీర్ఘకాలం అంటే 12 వత్సరాలు, 12 సంవత్సరాలు, 18 వత్సరాలు, 18 సంవత్సరాలు లేదా ఇంకా కొంతకాలం నియమనిష్టలతో నిత్యాగ్నిహోత్రాన్ని ఆచరిస్తూ దాని ఫలితంగా ఎన్నో అపూర్వమైన దివ్య శక్తులను, మంత్రసిద్ధులను పొందుతారు. మహా ఉపాసకులైన వారు భూత, భవిష్యత్, వర్తమాన కాలాల్లో అంటే పూర్వకాలములో అనగా గడిచిపోయిన యుగాలైన కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగాలలో జరిగిపోయిన వాటిని ప్రస్తుత కాలములో అంటే ఈ కలియుగంలో జరిగిపోయినవి, జరుగుతున్నవి మరియు రాబోయే కాలములో అనగా ముందు రాబోతున్న యుగాలలో కూడా కలియుగాంతం తరువాత మరలా యుగారంభం సత్యయుగంతో ప్రారంభం అవుతుందనేది శాస్త్రం. జరగబోయే వాటిని అన్నింటినీ వారి సంకల్పమాత్రం చేతనే అగ్నిహోత్రంలో దర్శించగలిగే సామర్థ్యాలను ఆత్మజ్ఞానులైన వారికి ఆ తల్లి శ్రీ కాళీమాత ప్రసాదిస్తుందని శ్రీ గురుదేవులు ప్రతి సందర్భంలోనూ తెలియచేస్తూ ఉంటారు. అలాంటి అద్భుత శక్తులను అమ్మవారు అతి నిష్ఠాగరిష్ఠులైన కారణజన్ములకు ప్రసాదించి వారిని సిద్ధపురుషులను చేస్తుంది. పురాణ కాలంలో ఇలాంటి కథనాలు దర్శనమిస్తాయి. ఈ కాలంలో కూడా అలాంటి దివ్య పురుషులు చాలా అరుదుగా తరచి చూస్తేనే గోచరిస్తారు. భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు వేజెండ్ల గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వరకాళీమాత దివ్య కృపా కటాక్షాలను పొంది త్రికాలవేదులై అగ్నిహోత్రంలోనే తమకు అవసరమైన విషయాల యొక్క పూర్వాపరాలను దృశ్యరూపంగా తిలకించగలిగే అద్భుత శక్తి సంపన్నులుగా ఉన్నారు. వారు ఎంతోమంది భక్తుల పూర్వజన్మల కర్మలను అగ్నిహోత్రం ద్వారా దర్శించి తెలుసుకొని వారి చెడు కర్మలు కూడా తొలగిపోయే పరిహారాలను సైతం ఆచరింపచేశారు. అందులో నేను కూడా ఒకణ్ణి. నాకైతే గడచిన 4 జన్మలలో నేనేమిటి, ఆ జన్మలలో నేను ఎలాంటి వాడిని, ఎలా ఉండేవాడిని, నా పేర్లేమిటి మొదలైన అనేక ఆసక్తికర అద్భుతమైన విషయాలను వివరంగా తెలియజేశారు. ఇప్పుడు నేను ఆచరిస్తున్న కర్మలను బట్టి అవన్నీ నిజమేనని తెలుస్తున్నది.
పండితులలో అతి గొప్ప పండితులైన వారి ముఖం నుంచి వెలువడే దివ్యమైన వాక్యాలను విని ఆ తల్లి శ్రీ కాళీమాత ఆనందిస్తూ వారికి ఇంకా మంచి వాక్కులను, వారి స్వరంలో నిపుణతను నిరంతరం అభివృద్ధి చేస్తూ ఉంటుంది శ్రీ కాళీమాత. కొన్ని పనులు చేయాలంటే ఒక్కో పర్యాయం ఎంతో శారీరక మానసిక శ్రమ అవసరం అవుతుంది. అలాంటి కార్యాలను ఎలా చేయాలో, ఏ విధంగా చేస్తే మంచి ఫలితాలు వస్తాయో అనే ఆలోచనలకు ప్రేరణ కలిగించి వాటిని సులభంగా నిర్వర్తించగలిగే విచిత్రమైన శక్తిని ఇచ్చి కార్య సాఫల్యతను ప్రసాదించే తల్లి శ్రీ ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత. రాబోయే కాలంలో అనేక పరోపకారమైన కార్యాలను, అవసరాలను తీర్చడానికి చక్కని, శ్రేష్టమైన మరియు ప్రణాళికాబద్ధత కలిగిన మార్గాలను ప్రబోధించే తల్లి, మహోపకారిణి అయిన మాతృమూర్తి శ్రీ కాళీమాత అంటూ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు ఈ శ్లోకంలో తెలియజేశారు. అశ్వత్థ వట ప్లక్ష ఉదుంబర వృక్షాగ్ర సుఖాసన ధ్యాన సిద్ధిప్రదాయిని కఫరోగహరౌషధ కర్ణ విద్యాసిద్ధ్యాది ప్లక్ష వృక్షాగ్రదర్శిని శ్రీకాళీ వృక్షాత్పతనకాల సంరక్షిణి దేవి సర్వభద్రస్వరూపిణి శ్రీ మహాదేవి మహోత్కృష్టాద్భుత కాలజ్ఞానశక్తి ప్రదాత్రి కాళీ ఉదుంబర వృక్షవాసిని. ఈ శ్లోకంలో శ్రీ గురుదేవులు రావి చెట్టు, మర్రి చెట్టు, జువ్వి చెట్టు, మేడి చెట్ల యొక్క విశిష్టతలను తెలియజేస్తున్నారు. ఇప్పుడున్న దేవీ యజ్ఞశాల ప్రదేశంలో ఇంతకుముందు ఈ మూడు చెట్లు పెనవేసుకుని ఒకే వృక్షంగా కనిపించేవి. రాత్రి సమయాలలో శ్రీ గురుదేవులు ఈ వృక్షాలపైనే సుఖాసీనులై మంత్రజపం, ధ్యానం ఆచరించేవారు. భయం లేకుండా ఒకే కొమ్మపై స్థిరంగా కూర్చునేవారు. వాటిపై కూర్చొని ధ్యానం ఆచరించడం చూసిన ఒకరిద్దరిలో నేను ఒకణ్ణి. అది నా భాగ్యం. తెల్లవార్లు అలాగే ఉండి ధ్యానం చేస్తూ ఎన్నో సిద్ధులను పొందినట్లు తెలుస్తున్నది.
రావి, మర్రి, జువ్వి, మేడి చెట్లపైన సుఖాసనంలో కూర్చొని ధ్యానం చేస్తే అనేక సిద్ధులను ప్రసాదిస్తూ ఉబ్బసం, ఆయాసం వంటి శరీర రుగ్మతలను తగ్గించి వేస్తుంది. కర్ణ విద్యలు సిద్ధిస్తాయి. ఎక్కడో దూర ప్రాంతంలో ఉండేవారు మాట్లాడే మాటలు వినగలిగే సిద్ధులను ఇచ్చే జువ్వి చెట్టు పైన దర్శనమిచ్చిన శ్రీ కాళీమాత యజ్ఞాల నిమిత్తం సమిధల కోసం వెళ్ళినప్పుడు వాటిని సేకరించే క్రమంలో శ్రీ గురుదేవులు కానీ ఇతర శిష్యులు కానీ ఎన్నోసార్లు చెట్లపై నుంచి పడినప్పుడు వారికి ఎలాంటి గాయాలు, ప్రమాదాలు జరగకుండా రక్షించి వారికి భద్రతను చేకూర్చిన తల్లి శ్రీ కాళీమాత. ఎంతో కష్టమైన కాలగమనాన్ని తెలుసుకొని ఇతరులకు స్వయంగా తెలియజేసే అద్భుతమైన కాలజ్ఞాన శక్తిని ప్రసాదిస్తూ మేడి చెట్టు పైన నివసించే తల్లి శ్రీ కాళీమాత, నీవు శ్రీ గురు ఆనంద నిలయములోని చెట్లపైన సూక్ష్మ రూపంలో నివసిస్తూ ఒక్క శ్రీ గురుదేవులకు మాత్రమే కనిపిస్తూ ఉంటావని, వారి చేత అనేక వాక్కులను పలికిస్తావని నేను అనుభవపూర్వకంగా చూసి నమ్ముతున్నాను. ఎందుకంటే చాలా సందర్భాలలో శ్రీ గురుదేవులు చెప్పే విషయాలు వారు చెబుతున్నట్లుగా అనిపించవు. ఆ భావావేశం, చెప్పే తీరు గమనించగలిగితే వారిని ఎవరో పలికిస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఆ రకంగా పలికించేది ఎవరో అని ఆలోచిస్తే శ్రీ కాళీమాతే. ఓ తల్లి, నన్ను కూడా ఆశీర్వదించమని నిన్ను వేడుకుంటున్నాను. శ్రీ కాళీమాత శ్రీ గురు ఆనంద నిలయంలో ఎందుకు విహరిస్తుంటారు అంటే, అక్కడ శ్రీ గురుదేవులు మంత్రజపం చేస్తూ ఎన్నో వేల రోజులు యజ్ఞాలు చేశారు.